ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఒక విజన్, ఈ మూడు కలిస్తే ఎలా ఉంటుంది? టాటాలు దిగి వస్తారు. పార్లమెంట్ ఏంటి, ప్రధాని ఏంటి, ప్యారిస్ ఏంటి, అందరూ మన గురించే మాట్లాడతారు. మన లోకల్ అరకు కాఫీ గ్లోబల్ రేంజ్ లో గుమగుమలాడుతుందంటే అందులో మన సీఎం చంద్రబాబు ప్లానింగ్ ఉంది. అందుకే సొంతమైన ఒక పద్ధతి ఉంది, ఒక విజన్ ఉంది. అందుకే అరకు కాఫీ అంతర్జాతీయంగా అవార్డు పంట పండిస్తుంది.
జిఐ ట్యాగ్ పొందిన తర్వాత అరకు కాఫీ అంతర్జాతీయ బ్రాండ్గా మారిందని ముఖ్యమంత్రి Chandrababu Naidu అన్నారు. అరకు కాఫీకి చేంజ్ మేకర్ అవార్డు రావడంపై సంతోషం వ్యక్తం చేశారు. Araku Valley కాఫీకి ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్ విభాగంలో అవార్డు దక్కడంపై గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, జీసీసీ ఎండీ కల్పనా కుమారిని ప్రశంసించారు. బిజినెస్ లైన్ నుంచి స్వీకరించిన అవార్డును, ప్రశంసా పత్రాన్ని సచివాలయంలో సీఎం పరిశీలించారు. అరకు కాఫీ కేవలం ఒక బ్రాండ్ కాదు, ఇది గిరిజనుల ఆత్మగౌరవానికి, వారి శ్రమకు ప్రతీక. అరకు కాఫీని చంద్రబాబు మొదట్నుంచి ప్రోత్సహిస్తున్నారు. నిజం చెప్పాలంటే అరకు కాఫీకి చంద్రబాబు బ్రాండ్ అంబాసిడర్ అనే చెప్పాలి. దేశ రాజధాని ఢిల్లీలోని పార్లమెంటులో అరకు కాఫీ స్టాల్ను ఏర్పాటయ్యేలా చూశారు. ప్రధాని తన మన్ కీ బాత్ కార్యక్రమంలో అరకు కాఫీ గురించి ప్రస్తావించారంటే అది చంద్రబాబు కృషి ఫలితమనే చెప్పాలి. మన అరకు కాఫీ రుచిని మోదీకి పరిచయం చేసింది కూడా చంద్రబాబే. ఆ మధ్య ప్యారిస్లో జరిగిన ఒలింపిక్స్లో కూడా అరకు కాఫీ అవుట్లెట్ను ఏర్పాటు చేయించారు. అరకు కాఫీని అత్యంత ప్రాధాన్యత ఉత్పత్తిగా భావించిన సీఎం చంద్రబాబు అవకాశం చిక్కిన ప్రతిసారి అంతర్జాతీయ వేదికలపై దీని ప్రతిష్టను పెంచేందుకు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మరోవైపు దేశవ్యాప్తంగా కూడా అరకు కాఫీ అవుట్లెట్స్ ఏర్పాటుకు ప్రయత్నిస్తున్నారు. అటవీశాఖ 1960లో అరకు, అనంతగిరి, చింతపల్లి, పాడేరు రిజర్వాయర్ ఫారెస్ట్లో కాఫీ తోటల పెంపకం మొదలుపెట్టింది. ఆ తర్వాత అంచెలంచెలుగా సాగును విస్తరిస్తూ వచ్చారు. అయితే 2014 హుదూద్ తుఫాన్ తీవ్రతతో వేల ఎకరాల్లో కాఫీ తోటలు దెబ్బతిన్నాయి. అప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం మన్యం రైతులకు అండగా నిలిచి పాడైన పంటలను పునరుద్ధరించడమే కాకుండా 520 కోట్ల రూపాయల నిధులతో సమగ్ర తోటల అభివృద్ధి ప్రాజెక్టును తీసుకువచ్చింది. జీసీసీ, ఐటీడీఏ తదితర విభాగాల సమన్వయంతో గిరిజనులకు సహాయం అందించారు. దీంతో అదనంగా మరో 1.5 లక్షల ఎకరాలు సాగులోకి వచ్చేలా చేశారు. అరకు కాఫీ ఎంతో ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇది పూర్తిగా సేంద్రియ విధానంలో పండించే అత్యున్నత శ్రేణి కాఫీ. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలో సాగు చేసే ఈ కాఫీకి అంతర్జాతీయ మార్కెట్లోనూ మంచి డిమాండ్ ఉంది. అరకు కాఫీ రుచితో పాటు ప్రత్యేకమైన సువాసన ప్రపంచవ్యాప్తంగా కాఫీ ప్రేమికులను ఆకట్టుకుంటాయి. భారతదేశంలో కాఫీ పంటల దిగుబడి అత్యధికంగా కర్ణాటక తరువాత తమిళనాడులో దిగుమతి అవుతుంది. అయితే ఆ రాష్ట్రాలను అధిగమించి దేశంలోనే రికార్డును సృష్టించాలని రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. ప్యారిస్ కేఫ్లలో అరకు గిరిజనుల జీవనశైలికి సంబంధించిన చిత్రాలు, వీడియోలు ప్రదర్శితం అవుతున్నాయంటే అది చంద్రబాబు విజన్కు మరో ఉదాహరణనే చెప్పాలి. మొత్తంగా హుదూద్ తుఫాన్ నుంచి నేటి వరకు కాఫీ రైతులను చంద్రబాబు అన్ని విధాలా ఆదుకుంటున్నారు.